మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఈ ఉదయకాల సమయమున శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ఈ రోజున దేవుడు మనకిస్తున్న వాగ్దానం, దుఃఖపడిన వారమైనట్లుండి ఎల్లప్పుడూ సంతోషించువారం. 2 కొరింథీ 6:10. ఒక రోజున విచారము సంతోషము రెండు కలిసి మాట్లాడుకుంటున్నాయట. విచారం అనే సహోదరుడు అంటున్నాడు, నా జీవితమంతా కన్నీళ్లే, నా జీవితమంతా అవమానాలే, నా జీవితమంతా వేదనే, కనుక నా జీవితము ఒక రాత్రిపూట నిషీధ గీతాల్లాంటివి అనని విచారం తన బాధనంతా వెళ్ళబోసుకునేదట. సంతోషం అన్నది, ఆహా, నేనున్న చోటెల్లా సంతోషం ఉంటుంది, నేనున్న చోటెల్లా ఆనందమే ఉంటుంది, నేను ఉన్న చోటెల్లా సంతోష గీతాలే వినపడతాయి, కాబట్టి నేను నీతో కూడా స్నేహం చేయటం కుదరదు, కాబట్టి నేను వేరు నీవేరని ఒకరినొకరు వాదులాడుకుంటున్నాయట. ఎవరు? విచారము సంతోషము రెండూ కలిసి. ఈ లోపల ఉన్నట్టుగుండి వారి మధ్యలోకి ఓ దేవదూత ప్రత్యక్షమైందట. ఆ దేవదూత ప్రత్యక్షమవగానే, ఆ దేవదూతను చూడగానే ఆ దేవదూత యొక్క చేతులు రెండు కూడా గాయపరచబడినట్టు కనపడ్డాయి. ఆ రెండు గాయాలను చూసి, ఆ తల మీద ఉన్న ముళ్ళ కిరీటాన్ని చూసి, ఈ దేవదూత కాదే ఎవరో అని చూస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువులాగా కనపడుతూ ఉన్నాడట. ఇక వెంటనే విచారము సంతోషము రెండూ వెళ్ళి ఆయన వైపు తదేకంగా చూస్తూ ఉంటే ఆయన తల మీద ఉన్నటువంటి ముళ్ళ కిరీటం, ముఖం మీద నుంచి కారిన రక్తజారలు, ఆయన శరీరం అంతా గాయాలు చూచి విచారం అనుకున్నదట, ఈయన నేనే, నాకు ఈయన సరిపోతాడు అని అనుకుంటుందట. ఈ లోపల సంతోషం అనుకుందంట, ఆయన తల మీద కిరీటం ఉంది, ఆ కిరీటము దగదగదగ మెరిసిపోతుంది, అది అపరంజి కిరీటం కంటే ఎంతో స్వచ్ఛత కలిగినది, కనుక ఈయన ఈ సంతోషానికి కూడా ఈయనే నాకు రాజు అవుతాడని రెండూ కలిసి ఆయన దగ్గరకు వచ్చి చెప్పాయట. అప్పుడు ఆయన అన్నాడు, అవును, నేను మొదట విచారాన్ని అనుభవించాను, నా జీవితంలో అవమానాన్ని, దుఃఖాన్ని, వేదనను, అలాగనే అనేకమైనటువంటి శ్రమలను నేను ఓర్చినప్పుడు విచారం చేత నా హృదయం కృంగిపోయింది. కానీ నేను తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి సమాధిలోకి వెళ్ళి తిరిగి మూడవ రోజున తిరిగి ఎప్పుడైతే లేచానో అప్పుడు సంతోషానికి నేను రాజుగా, నా తల మీద కిరీటముగా, సకలమైనటువంటి పరిస్థితులలో నేను విజయం పొందిన వాడిగా కనబడుతున్నాను అని అనగానే, అప్పుడు రెండు అనగా విచారం సంతోషం కలిసి చాలా బాధతో ఇలా అన్నాయట, అయ్యా మా ఇద్దరికి సరిపోయిన వాడు నీవే. ఎందుకంటే విచారము నిన్ను చూస్తేనే అర్థమవుతుంది, సంతోషము నిన్ను చూస్తేనే మాకు ఆకలింపయింది. కాబట్టి నీ వంటి దేవుడు ఎవరూ లేరని ఆ విచారము సంతోషం రెండు కలిసి ఆయన సన్నిధిలో ప్రణమిల్లాయట. అవును ప్రియుడా, ఈరోజు నీకు విచారమే ఉండొచ్చు, కానీ సంతోషానికి రాజైనటువంటి యేసుక్రీస్తు ప్రభు నీ విచారాన్ని తీసివేయబోతున్నాడు. నా ప్రియమైన సహోదరుడా, సహోదరి, నువ్వు భయపడకు. ఈ ఉదయకాల సమయంన దేవుడు నీ దుఃఖాన్ని తీసివేసి, నీ విచారాన్ని తీసివేసి నీకు సంతోషాన్ని ఇవ్వడానికే ఈ వాగ్దానం నీ కొరకై పంపబడింది. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.